హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో స్పెషల్ రెసిపీ అండి. మనకి ఇంట్లో ఏమీ లేకపోయినా ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఒక కప్పు గోధుమ పిండి ఉంటే సరిపోతుందండి. మనకి జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా ఉండేలాగా గులాబ్ జాములు రెడీ అయిపోతాయి. ఇలా గులాబ్ జాములు చేసామంటే ఎప్పుడైనా చేసుకోవచ్చండి, ఎన్ని గులాబ్ జాములు అయినా చేసుకోవచ్చు, అంత సాఫ్ట్గా బాగున్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా చేసి పెట్టామంటే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెట్టారంటే ఇవి మనం షాప్లో తెచ్చిన పిండిలాగే ఉంటాయండి, సేమ్ అలాగే ఉంటాయి. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ముందు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకున్నానండి. మనం తీసుకునే పిండి క్వాలిటీని బట్టి మనకు గులాబ్ జాములు సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసి మనకి గోధుమ పిండి పచ్చివాసన పోయేంత వరకు లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్ల డాల్డా వేసుకుంటున్నాను. మీకు డాల్డా ఇష్టం లేకపోతే నెయ్యిని కూడా వేసుకోవచ్చండి. మనం ఇలా డాల్డా వేసి వేయించుకోవడం వల్ల మనం ప్యాకెట్ కొనుక్కొచ్చుకుంటే ఎలాంటి స్మెల్ వస్తుందో సేమ్ అలాగే ఉంటాయండి గులాబ్ జాములు. ఇప్పుడు బాగా వేగిన తర్వాత దీన్ని తీసి ఒక ప్లేట్లో ఆరబెట్టుకోవాలి. మనం ఇలా ఒక ప్లేట్లో ఆరబెట్టుకుంటే అది చల్లారిన తర్వాతే కలుపుకోవాలండి. అలాగే ప్యాన్లో పెట్టినా కానీ మాడిపోతుంది అడుగున. ఇలా చల్లారిన పిండిని ఒకసారి చేత్తో బాగా కలుపుకొని మనం ఇలా పట్టుకున్నప్పుడు మనకు ఒక ముద్దలాగా రావాలండి పిండి. అలా వచ్చినప్పుడే మనకి ఈ గులాబ్ జాములు కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. అలాగే వంట సోడా కొంచెం వేసుకోవాలండి. మనం వేసుకునే సోడాని బట్టి మనం గులాబ్ జాములు చేసుకొని వేయించుకునేటప్పుడు కానీ పాకంలో వేసినప్పుడు కానీ కరెక్ట్గా వస్తాయి. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి నేను పాల మీగడ వేసుకుంటున్నాను. మనం ఈ పాల మీగడని ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకున్నామంటే కాగబెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు చాలా వస్తుందండి ఈ మీగడ. అలా తీసుకున్న మీగడని ఒక్కసారి మిక్సీ పట్టుకొని మనం ఇలా వేసుకోవాలి. ఇదంతా మనం పాలతోటే కలుపుకోవాలండి ఈ gulabjam పిండి. ఇప్పుడు ఇలా కలుపుకుంటూ మరికొన్ని కాగబెట్టి చల్లారిచిన పాలని ఒక అరకప్పు తీసుకున్నానండి. అరకప్పు పాలని దీంట్లో వేసుకుంటూ ఇలా ఒక ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. దీంట్లో నీళ్ళు వేయకుండా పాలతో చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకి ఇలా సాఫ్ట్గా ఉండాలి ఈ పిండి. ఇలా కలిపిన పిండికి మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం gulabjam పాకం పట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు నీళ్ళను కూడా వేసుకుంటున్నానండి. నీళ్ళు ఎక్కువగా వేసుకుంటే మనకు షుగర్ పాకం రావడానికి కొద్దిగా టైం పడుతుంది. ఇప్పుడు ఇది బాగా కరిగించుకోవాలి. మనకి ఇలా బాగా మరుగుతూ ఉన్నప్పుడు మనం చూడండి, ఇలా వేళ్ళతో పట్టుకున్నప్పుడు మనకు వేళ్ళకి జిగురులాగా రావాలి. మనం gulabjam పాకం ఎలా చిక్కగా పట్టుకుంటామో అలాగే పట్టుకొని దీంట్లోకి ఒక 2 ఇలాచీలు ఇలా దంచి వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకొని, నేను వేరే స్వీట్ చేసినప్పుడు దానికి పాకం మిగిలిపోయిందండి, అది కూడా దీంట్లో వేసుకొని ఇప్పుడు కరిగించుకుంటాను.
మనకి ఇలా ఏదైనా స్వీట్ చేసినప్పుడు పాకం మిగిలిపోతే అది వేస్ట్గా ఏమవ్వదండి. వేరే ఏదైనా స్వీట్ చేసుకున్నప్పుడు దాంట్లో బాగా పనికొస్తుంది. ఇలా చేసిన పాకాన్ని పక్కన పెట్టేసుకొని ఇది చల్లారేలోపు మనం gulabjam ఉండలు చేసి రెడీ చేసుకోవాలి. మనకి ఈ పిండి బాగా నానిపోయింది. దీన్ని ఒక్కసారి మళ్ళీ బాగా కలుపుకుంటూ మనకు చేతికి ఏదైనా అంటుకుంటుంది అనుకున్నప్పుడు కొద్దిగా నెయ్యిని వేసి మనం ఇలా బాగా కలుపుకోవాలండి. మనకి ఇది బాగా సాఫ్ట్గా నానితేనే గులాబ్ జాములు పగలకుండా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యిని వేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇవి చిన్నవిగా చేసుకుంటే మనం ఆయిల్లో వేసుకున్నప్పుడు పొంగుతూ వస్తాయండి. మనం ఇలా బాల్స్ లాగా రౌండ్గా చేసుకోవాలండి, అప్పుడే మనకు పగలకుండా వస్తాయి. చూడండి, ఇలానే ఇంకొకటి కూడా చూపిస్తాను. సేమ్ ఇలానే అన్నీ ఇదే రౌండ్ షేప్లో ఇదే సైజులో చేసుకొని ఇలా ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలండి. ఇవి పక్కన పెట్టేసి ఒక ప్లేట్ కప్పేసి మనం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మీడియంగా కాగినప్పుడే మనం ఈ బౌల్స్ వేసుకోవాలి. gulabjam ఉండలు కొద్దిగా వేసి చూసామంటే మనకు ఆయిల్ కాగినట్టు తెలుస్తుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒక్క నిమిషం అలా వదిలేసేయాలండి. మంట మీడియంలో పెట్టి వేయించుకోవాలి. ఇవి మనకి ఇవి గోధుమ పిండి కాబట్టి వేగటానికి కొంచెం టైం పడుతుంది. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇవన్నీ తీసిన తర్వాత మిగతాయి కూడా సేమ్ ఇలానే వేయించుకొని ఇప్పుడు చూడండి, మనకి షుగర్ పాకం కూడా కొంచెం చల్లారి ఉంటుంది. ఇవన్నీ దీంట్లో వేసుకొని ఒక్కసారి అలా కలుపుకుందాము. ఇవి మనకి నానిన తర్వాత కొద్ది పెద్ద సైజుకి వస్తాయి కాబట్టి నేను ఇప్పుడు ఇవి వేసుకొని షుగర్ పాకం కొంచెం తీసి వేరే దాంట్లో వేసుకొని నానబెట్టుకుంటానండి గులాబ్ జాములు. ఇప్పుడు చూడండి, ఒక 2 గంటల సేపు బాగా నానిన తర్వాత మనకి గులాబ్ జాములు సాఫ్ట్గా చాలా బాగున్నాయి. మనం బయట gulabjam ప్యాకెట్ తెచ్చుకొని గులాబ్ జాములు చేసుకుంటే ఎంత సాఫ్ట్గా ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది కదండి. మనం డాల్డా వేసి చేసుకున్నాం కాబట్టి సేమ్ అలాంటి ఫ్లేవరే ఉంది. దీంట్లో కొన్ని కూడా నీళ్ళు వేయకుండా మనం కలిపి చేసుకున్నాం కాబట్టి ఎన్ని రోజులు నిల్వైన ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఒక గులాబ్ జామ్ని నేను కట్ చేసి చూపిస్తాను. ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే జ్యూసీ జ్యూసీ గులాబ్ జాములు రెడీ అయిపోయాయండి. ఇలా చేసి పెట్టామంటే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగా నచ్చుతాయండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకున్నప్పుడు మనకి సడన్గా పిండి లేకపోతే ఇలా చేసి పెట్టామంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, మనకి ఎంత ఫ్లఫీగా ఉన్నాయో గులాబ్ జాములు. వీడియో నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.